ఆయా శాఖల మంత్రులు, అధికారులతోటి కీలక సమావేశం నిర్వహించారు ఏపీ సీఎం చంద్రబాబు. పరిచయ కార్యక్రమంతో పాటు పాలనాపరమైన అంశాలను చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
సీఎం అయ్యాక తొలిసారి ఆయా శాఖల మంత్రులు, ప్రభుత్వ శాఖల కార్యదర్శులతో భేటీ అయ్యారు చంద్రబాబు నాయుడు. మంత్రులకు అధికారులను పరిచయం చేయడంతో పాటు పాలనాపరమైన అంశాలను చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యాలను మంత్రులు, అధికారులకు సీఎం వివరించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలన్నారు. వేగవంతమైన ఎఫెక్టివ్ గవర్నెన్స్ ఉండాలన్నారు. 2014 విభజన తరువాత కూడా రాష్ట్రం ఇంత సంక్షోభంలో లేదన్న ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని సూచించారు. పథకాల విషయంలో కేర్ఫుల్ గా ఉండాలని మంత్రులు, అధికారులకు సూచించారు చంద్రబాబు. కేంద్రం ఇచ్చే నిధులు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గత ప్రభుత్వం పథకాలను సరిగా అమలు చేయకపోగా కేంద్ర ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసిందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన అన్ని వ్యవస్థలను మళ్లీ యాక్టివ్ చేయాలని ఆదేశించారు. అధికారులు అన్నిసార్లు రూల్స్ అనే కోణంలో కాకుండా మానవీయ కోణంలోనూ పనిచేయాలన్నారు సీఎం. పేదరికం లేని సమాజం కోసం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. 1,00,000 కోట్ల వరకు బకాయిలున్నాయన్న చంద్రబాబు ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేస్తేనే ఏపీ అభివృద్ధి సాధ్యమని మంత్రులు, ముఖ్య కార్యదర్శులకు దిశానిర్దేశం చేశారు చంద్రబాబు.